అధికారం అండతో అనకాపల్లి జిల్లాలో వైసీపీ నేతలు సాగించిన స్థిరాస్తి దందాకు ప్రభుత్వం అడ్డుకట్ట వేసింది. వివాదాస్పద విస్సన్నపేట లేఅవుట్లో ప్లాట్లు విక్రయించొద్దని VMRDA నోటీసులు జారీ చేసింది. అనుమతులు లేకుండా లేఅవుట్లు అభివృద్ధి చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది.
అనకాపల్లి జిల్లా విస్సన్నపేటలోని వివాదాస్పద భూముల్లో వేసిన వెంచర్లలో ప్లాట్ల విక్రయాలు చేపట్టొద్దని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో అధికారం అడ్డుపెట్టుకుని వైసీపీ నేతలు స్థిరాస్తి దందాకు తెరలేపారు. మాజీ మంత్రి అమర్నాథ్, వైసీపీ నేత బొడ్డేడ ప్రసాద్ కనుసన్నల్లోనే అక్రమ లేఅవుట్లు వేశారు. ఎలాంటి అనుమతులు లేకుండానే కొండలు తవ్వేసి కాల్వలు పూడ్చేసి చదును చేశారు. దీనిపై గత 4 ఏళ్లుగా పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందినా అధికార యంత్రాంగం పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అక్రమాలకు అడ్డుకట్టపడింది. విశాఖ నగర ప్రణాళిక విభాగం సిబ్బంది క్షేత్రస్థాయిలో పరిశీలించి లోపాలు గుర్తించారు. అనుమతులు లేకుండా చేస్తున్న పనులు ఆపేయాలని, బ్రోచర్లతో ప్రచారం చేసి ప్లాట్లు విక్రయించొద్దని VMRDA commissioner నోటీసులు జారీ చేశారు.
నూతన ప్రభుత్వం ప్రజల పక్షాన, ప్రభుత్వ ఆస్తులు పరిరక్షించేటువంటి పక్షాన, అలాగే నేచురల్ వాటర్ బాడీస్, నేచురల్ రిసోర్సెస్ని డిస్టర్బ్ చేసి అమాయక పేద గిరిజన రైతులు భూములు ఏవైతే లాక్కున్నారో వాటి అన్నింటి మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చర్యలు చేపట్టడం కూడా జరిగింది.
జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా రాజధానిని విశాఖకు తరలిస్తున్నామని పదే పదే ప్రకటించడంతో ఇక్కడి భూముల ధరలకు రెక్కలొచ్చాయి. వైసీపీ నేతలు దీన్ని ఆసరాగా చేసుకుని అక్రమ లేఅవుట్లకు తెరలేపారు. రెవెన్యూ రికార్డుల్లో లొసుగుల్ని ఉపయోగించుకుని వివాదాస్పద భూములు, ఎస్సీ ఎస్టీలకు గతంలో ఇచ్చిన అసైన్డ్ భూముల్ని వారిని భయపెట్టి లాక్కున్నారు. కసింకోట మండలం విస్సన్నపేటలో 609 ఎకరాలు తమ గుప్పిట పెట్టుకున్నారు. రైతులతో సెటిల్మెంట్లు చేసుకుని వారి పేరిటే మ్యూటేషన్లు చేయించి ఆ తరువాత వైసీపీ నేతలు తమ పేరిట జీపీఏ చేసుకున్నారు. ఆ తరువాత ఎలాంటి అనుమతులు లేకుండానే లేఅవుట్లు వేశారు. ఆ తరువాత వైశాఖి వ్యాలీ మౌంటైన్ విల్లాల పేరిట ప్లాట్లు విక్రయాలకు పెట్టారు. విజయసాయిరెడ్డి సన్నిహితులు, ఇతర ప్రాంతాలకు చెందిన వైసీపీ నేతలే పెద్ద ఎత్తున ఇక్కడి భూముల్ని కొనుగోలు చేశారు. ఈ లేఅవుట్ పక్కనే ఉన్న భూముల్ని సైతం భయపెట్టి లాక్కున్నారు. ఈ విల్లాలకు వెళ్లే దారి గతంలో 10 అడుగులు ఉంటే ఇప్పుడు ఏకంగా 120 అడుగుల రోడ్డుగా మార్చేశారు. అందుకోసం ప్రభుత్వ భూములు గెడ్డలు పూడ్చేశారు. వీటిపై రైతులు ఫిర్యాదు చేయడంతో రెవెన్యూ అధికారులు గతంలో అక్కడ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. మర్నాడే వైసీపీ నేతలు వాటిని పీకి పడేశారు. చెట్లు కొండల్ని తొలగించడం దగ్గర్నుంచి వాగులు వంకలు పూడ్చడం వరకు అన్ని ఉల్లంఘనలు జరిగాయి. దీనిపై పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగడంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ లేఅవుట్ను పరిశీలించారు. కూటమి సర్కార్ రాకతో ఎట్టకేలకు అధికారుల్లో కదలిక వచ్చింది. అనుమతులు లేకుండా లేఅవుట్లు వేయడంపై నోటీసులు జారీ చేశారు. సమాధానం ఇవ్వకుంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.